అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇంక ఈరోజు సండే అనమాట. మార్నింగ్ లేచి ఇంకా బయట చిన్న చిన్న పనులు చేసుకున్నాను. కాకపోతే ఇంట్లో ఇల్లు అది క్లీన్ చేయలేదనమాట. సో ఇంక ముందు పిల్లలు లేపేసి వాళ్ళకి స్నానాలు అది చేయించి టిఫిన్ పెట్టేసి ఇంకా నేను స్నానం చేసి ఇంకా లాస్ట్లో ఇల్లు అయితే క్లీన్ చేసుకుందాంలే, ఇంకా చర్చికి వెళ్ళాలి వెళ్ళకూడదా అనేసి నేను ఒక పెండింగ్లో ఉన్నానన్నమాట ఆలోచనలో. ఎందుకంటే పెద్ద బాబు కాలు బాగాలేదు కదా అనేసి వెళ్ళాలా వద్దా అనేసి ఇంకా ఆలోచించుకుంటూ రెడీ అయ్యాను. మొత్తానికి స్నానం చేసి రెడీ అయ్యాను. సో ఇంక ఈలోపు బాబుకి అయితే కాలు బాగాలేదు కదా, ఇంకా అందరూ అలాగే చూస్తారు కట్టుండడం వల్ల అనేసి ఇంక సర్లే వచ్చే వారం వెళ్దాంలే అనేసి సో ఇంకా నార్మల్ అయిపోయి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అట్లా అవి ఉతికేసేసి ఇంకా స్నానం చేసి ఇల్లు తుడుచుకుందాంలే ఇంకా లాస్ట్లో అనుకున్నాను. కాకపోతే ఇలా జరిగిద్దని అసలు అనుకోలేదు. బయలుదేరదామని పిల్లల్ని కూడా రెడీ చేశానండి. చర్చికి వెళ్దామనేసి ముందు పిల్లల్ని రెడీ చేస్తాను, వాళ్ళకి స్నానం చేయించి టిఫిన్ పెట్టేసినాక అప్పుడు నేను రెడీ అవుతానమాట. ప్రతి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఇంకా ముందు పిల్లల్ని రెడీ చేసుకుంటాను. సో తొందరగా అయిపోయినట్టు ఉంటుంది నాకైతే పని అయితే. సో వాళ్ళు రెడీ అయిపోయి ఏదన్నా తినేసి కూర్చున్నారంటే ఫ్రీగా నేను రెడీ అవుతానమాట. సో ఇంకా ఆ తర్వాత అయితే మొత్తం ఇంకా ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటనేది సో మీకు షేర్ చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. చర్చికి అయితే వెళ్ళట్లేదు కాబట్టి ఇంకా ఎలాగో ఇంటి దగ్గరే కాబట్టి సో చర్చ్ అయినా ఒక 2 hours 2.5 hours అయితే పడుతుంది. సో ఆ అవర్స్ కూడా ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి సో ఎట్లా ఉంది ఏంటనేది సండే స్పెషల్ ఏంటనేది సో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఈవినింగ్ అనేసి. సో వెళ్తామా లేదని కూడా నాకు తెలీదు. సో చూస్తూ ఉండండి. ఫైనల్గా అయితే ఇల్లు క్లీన్ చేసానండి, మొత్తం క్లీన్ చేశాను. ఇంకా మా పెద్ద బాబు పైన ఏంటి లైట్ మెరుస్తుంది ఏంటి మమ్మీ అనేసి, కెమెరా పెడితే మెరుస్తుంది ఏంటి మమ్మీ అనేసి ఇంకా అడుగుతున్నాడు. సో లైటింగ్ ఆ కెమెరాకి అంతే అనమాట, అద్దం పెట్టిన సేమ్ అలాగే కనిపిస్తుంది అనేసి చెప్తున్నాను. ఇంకా పెద్ద బాబుకి అయితే
నాకైతే 2 రోజుల నుంచి జలుబు చేసిందండి. నిన్న ఈవినింగ్ నుంచి ఫుల్గా కొంచెం ఎక్కువైందనమాట. సో వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది నాకైతే. సో వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉందనుకోవచ్చు. ఇంకెక్కడైతే మార్నింగ్ టిఫిన్ తినేసాము ఇంకా మా హస్బెండ్కి అనమాట. ఇంకా అట్లాగే ఉంది, సండే కదా కొంచెం ఇంటి దగ్గరే ఉన్నాడు కాబట్టి సో తర్వాత తింటానులే అనేసి చెప్పేసి ఇంకా ఉన్నారు. బ్రష్ చేయడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు అయితే మొత్తం ఇక్కడ క్లీన్ చేసుకుంటాను. సో ఇంకా వాటర్ బాటిల్ ఎంత నీట్గా సర్దుకుందామని ఏదో ఒక వస్తువు కిచెన్లో ఉంటానే ఉంటుంది అనమాట. ఏదో ఒక రూపంలో మనం తెస్తూనే ఉంటాము, సర్దుకుంటానే ఉండాలన్నమాట.
సో ఇంక ఈరోజు ఏం చెప్పాను కదా, బయట పని మాత్రం చేసుకున్నాను, ఇంట్లో చేయలేదు. లేదు తుడిచాను కాబట్టి కిచెన్లో ఎంగిలి కూడా బయట పెట్టేస్తాను. ఈవినింగ్ అయితే తోముకుంటానమాట. ఇంకెక్కడైతే నేను తీస్తానంటే మా ఇద్దరు పిల్లలు అయితే నేను చేస్తాను మమ్మీ, నేను బయట పెడతానని చెప్పేసి ఇంకిద్దరు అంటంటేను చిన్న చిన్న గిన్నెలో కొంచెం కొంచెం అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకెక్కువ లేవలేండి, కొద్దిగా ఒక 5-4 ప్లేట్లు ఒక 4 గిన్నెలు అలా ఉంటాయి అనమాట, ఒక 4 గ్లాసులు. సో ఇంకా అవే కొన్ని కొన్ని ఇస్తుంటే బయట పెట్టేసి ఇంకా వస్తున్నారనమాట. నేను అంతా సింక్ అంతా తీసేసి క్లీన్ చేసుకోవాలి. సండే అంటే బిజీ బిజీ, సండేనే పనులు ఎక్కువగా ఉంటాయండి. మామూలు రోజుల కన్నా సండే ఎక్కువగా పనులు ఎక్కువ పడతాయి. ఏంటో ఏమో తెలియదు కానీ సండే సెలవు అంటారు కానీ సండేనే ఎక్కువగా పనులు ఉంటా ఉంటాయి ప్రతి వాళ్ళకి కూడా. మనకే నాకే కాదు ప్రతి ఇంట్లో కూడా అలాగే ఉండుంటుంది. సో మ్యాక్సిమం అయితే సో ఇంకెక్కడైతే సామానం అన్నా బయట పెట్టేస్తున్నాను ప్రస్తుతానికి. ఇది బరువుగా ఉంది నాన్న, ఎంగిలి కింద పడేస్తాను, నేను తీసుకెళ్ళి పెడతాను అనేసి చెప్తున్నాను. ఇంకా
సో మొత్తం అంతా ఇంకా ఎంగిలి అన్నీ బయట వేస్తాను. ఇంకా టిఫిన్ చేయాలి, ఇంకా చట్నీను ఇంకా పునుగులు అనమాట. ఇంకా నైట్ అన్నం మిగిలింది అనేసి ఇంక ఇట్లా ఉంచేసాను. ఇంకా టిఫిన్ అది తిన్నాక ఇక్కడ క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా పాలు కూడా కాస్తాను పిల్లలకైతే. సో ఇక్కడ వచ్చేసి సండే కాబట్టి సండే ఇంకా చర్చికి వెళ్ళలేదండి. పిల్లోడు కాలు బాగాలేదనేసి ఇంకా కూర్చోలేడు కదా, కాలు ఫోల్డ్ చేయాలన్నమాట. ఇంకా అందువల్ల వెళ్ళట్లేదు. ఈ వారం అన్నా వెళ్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. సో తగ్గిద్దేమో అనుకున్నాను, ఇంకా కట్టు అలాగే ఉంది కాబట్టి ఇంకా నెక్స్ట్ వారం నుంచి అయితే ఇంకా బయలుదేరి వెళ్తామన్నమాట. సో ఇంక ఈసారి ఇంటికాడే ఉండిపోయాము వెళ్ళకుండా. సండే ఇంకా స్పెషల్ ఏంటో మా ఇంట్లో ఇంకా మొత్తం అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు ఫుల్ బ్లాగ్ అనమాట. సో టిఫిన్ కూడా చేసామండి, ముందే బట్టలు అవి కూడా ఉతికేసాను, కంఫర్ట్లో పెట్టానమాట. ఇల్లు తుడుతున్నాను, లేలే చెత్తాలే బబ్బబ్బా పడితే పడినాయిలే తీస్తాలే. ఇంకా టిఫిన్ చేసాము. ఇంకా సండే కదా కొంచెం లేట్గా లేచారు, చిన్నోడైతే లేట్గా లేచాడు అనమాట. సో టిఫిన్ పెట్టేశాక నేను బట్టలు అవి ఉతికి స్నానం చేసి ఇంక ఇల్లు అది క్లీన్ చేసి ఇంగిలి ప్లేట్లన్నీ బయట వేసాను అనమాట. పిల్లలేమో చెరుకు కొద్దిగా వేసారు, నేను మిగతా వేసేసాను. సో ఇదండి బ్లాగ్ వచ్చేసి. ఇంకా సాయంత్రం వరకు అయితే ఫుల్ బ్లాగ్ అయితే ఉంటుంది, తప్పకుండా అయితే వీడియో చూడండి కంటిన్యూగా. వద్దులే నాన్న, వద్దులే చాట కింద తుడిచేస్తాను.
వద్దులే చాలులే. సో మొత్తం అన్ని ఇంకా తీసేసాను. అదెళ్ళు అక్కడి నుంచి
దగ్గర.
ఇక్కడైతే ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే ఆరేసి ఇంకా తల అయితే దూకున్నాను, పై పైన ఆరద్దు అనేసి హెయిర్ అంతా. సో ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ ఏంటనేది ఇంకా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే నేను ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టాలి కదా, ఇంకా రైస్ తీసుకుంటాను. రైస్ తీసుకొని ఇంకా కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నాక సో సండే స్పెషల్ ఏంటనేది నాన్ వెజ్ మీకు షేర్ చేస్తానన్నమాట. తప్పకుండా అయితే చూడండి, నాదొక రిక్వెస్ట్ అండి. సో ఈరోజు నాన్ వెజ్ కదా, లాంగ్ అదే కర్రీ ప్రాసెస్ మొత్తం షార్ట్ వీడియోలో అయితే వస్తుంది. తప్పకుండా అయితే చూడండి. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా కొట్టండి. సో కర్రీ ప్రాసెస్ అంత మొత్తం చెప్పాను కదా, షార్ట్లో వస్తుంది. లాంగ్ వీడియోలో మాత్రం ఎక్కువగా పోస్ట్ చేయను అనమాట. అంటే షార్ట్లోనే ఎక్కువ పెట్టాలనేసి ఇంకా అనుకుంటున్నాను, మన ఓన్ వాయిస్ ఇచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి కర్రీ ఇది వండుకుంటున్నాము, ఇలా చేస్తున్నాము అనేసి మాత్రమే మీకు లాంగ్ వీడియోలో మాత్రం ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నాను, కర్రీ ప్రాసెస్ మాత్రం షార్ట్లోనే వస్తుంది ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీ. సో ఇక్కడైతే నేను మొత్తం పెట్టేశాను అనమాట. రైస్ పెట్టేసిన తర్వాత ఇక్కడ సండే కాబట్టి మటన్ తీసుకుని వచ్చాము, అర కేజీ మటన్ తెచ్చారనమాట. సో ఈరోజు mutton curry అయితే చేయబోతున్నాను. ప్రాసెస్ మొత్తం అయితే షార్ట్లో వస్తుంది. సో ఇంక ఈరోజు సండే కాబట్టి ఇంకా మటన్ తెచ్చుకున్నాము. ఇందులోకి కలిపి ఏమీ లేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎంత తింటామండి, ఇంకా మిగిలిద్ది కూడా మాకైతే కొద్దిగా తింటాము, ఎక్కువ తినము కాబట్టి అర కేజీ అయితే సరిపోతుంది. ఇక్కడైతే వాటికి కావాల్సిన ఉల్లిపాయలు టమాటాలు రెడీ చేసుకొని కట్ చేసుకుని కూర అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా అయితే ఇంక ఇక్కడ వచ్చేసి మటన్ కాబట్టి
అందులో ఒక 2 ఉల్లిపాయలు, అలాగే 2 టమాటాలు, పచ్చిమిర్చి అట్లాగే తీసేసుకొని కొంచెం చకచకా చేసుకోవాలి. కింద ఏదో పడిపోతే ఇంకా తీసాననమాట. సారీ, కింద ఉల్లిపాయల కవర్ ఉంది, అందులో తీసుకున్నాను. ఒక 5 కేజీలు ఉల్లిపాయలు అయితే తీసుకుని వచ్చాడు మొన్న అయిపోతే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు టమాటాలు కట్ చేస్తాను కాబట్టి ఇంకా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను ఆల్రెడీ. ఇక్కడైతే మటన్ కూడా శుభ్రంగా వాష్ చేస్తాను. ఒక 4-5 సార్లు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసి మగ్గించుకుంటున్నాను అనమాట. కర్రీ కూడా ప్రాసెస్ మొత్తం అయిపోయింది. కారం అది వేసి కొంచెం వాటర్ అయితే పెట్టాను ఇప్పుడే. ఇంకా ఉడకాలి, అదైతే ఉడకడానికి కొంచెం ఒక 10 నిమిషాలు పావుగంట పడుతుంది. ఉడికినాకైతే ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేసి నేను కూడా తినేస్తాను ఇంకా వాళ్ళతో పాటు. ప్రస్తుతానికైతే టీవీ చూస్తున్నారు, సండే కాబట్టి ఇంకా బొమ్మలు పెట్టుకొని చూస్తున్నారు అనమాట. సో ఒక పావు గంట తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. సో ఇంకా నేను తినుకుంటే చిన్నబాబు తినిపిస్తాను, పెద్ద బాబుకి అయితే సపరేట్గా వేసాను. ఇంకా వాడే తింటాడు అనేసి వాడే తింటా అన్నాడు. సో టైం వచ్చేసి 1 అవుతుంది. సో ఇంకా 1 అయిపోయింది కాబట్టి ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే తినేస్తున్నాము. తిన్నాకైతే ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేస్తానన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇది వచ్చేసి ఈవినింగ్ 3:30 అట్లా అవుతుంది టైం వచ్చేసి. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని సాయంత్రం 5:30 వరకు అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా సండే కాబట్టి బయటకు వెళ్దామనేసి చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. ఇక్కడైతే మొత్తం తిన్నాం కదా, వండుకున్న ఇది వంట చేసుకున్నా కాగా ఎంగిలి మొత్తం అంతా గజిబిజిగా గందరగోళంగా ఉంది కాబట్టి ఇదంతా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇంకా బయట సామానం పెట్టేశాను. ఈవినింగ్ మార్నింగ్ వేసిన ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అనమాట తోమేసుకొని ఇక్కడ ఆరబెట్టుకున్నాను అనమాట. స్టాండ్లో అయితే కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అనమాట టీవీ ఆఫ్ చేసి ఇంకా బయటకు వచ్చి ఆడుతున్నారు. టైం వచ్చేసి 4, 4:10 అవుతుంది టైము. ఇక్కడ వచ్చి సైకిల్ తొక్కుంటున్నారనమాట. సైకిల్ లేకపోతేనమ్మా ఇటు వరకు అయితే రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోయారు. వెహికల్స్ అయితే దగ్గరగా లారీలు కానీ బస్సులు కానీ ఏవైనా సరే దగ్గరకంటే వెళ్ళిపోయాయి. నాకు టెన్షన్ పట్టేది. సో సైకిల్ తీసిన కాడి నుంచి ఇంకా ఇక్కడే తొక్కుకుంటూ ఉన్నారు, లోపలే ఉంటున్నారనమాట. ఇంకా అందుకని సైకిల్ పైన పెట్టలేదు. ఇప్పుడైతే టైం వచ్చేసి 6:15 అయితే అవుతుంది. ఇంకా బయటకు వెళ్దామనేసి పిల్లల్ని కూడా స్నానం చేయించేసాను. ఇంక ఇల్లు కూడా క్లీన్ చేశాను. ఎలాగో సామానం కూడా తోమేశాను కాబట్టి ఇంకా పని అంతా ఏమీ లేదండి. వచ్చాక ఒక రైస్ వండుకుంటే చాలు. బయటకు వెళ్తున్నాం కాబట్టి ఏదో ఒకటి తెచ్చుకుంటాము, లేకపోతే లేదు. అందుకే రైస్ అయితే వండలేదు. సో ఇక్కడికి వచ్చేసి నేను DFCకి అయితే వచ్చామన్నమాట. చికెన్ తిందాం మమ్మీ అనేసి అంటున్నారు ఈవినింగ్ నుంచి అయితే. సరే ఇక్కడికి వచ్చేసాము. ఎప్పుడు వచ్చినా సరే ఇంకా చికెన్ లాలీపాప్స్ కానీ ఏమైనా బిస్కెట్స్ కానీ ఇట్లాగా ఆర్డర్ పెట్టుకుంటా. వాళ్ళకైతే బిస్కెట్స్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా అవైతే ఆర్డర్ పెట్టామన్నమాట. వస్తా అన్నారు. ఇదివరకు లాగా ఇప్పుడైతే మారిందండి. ఇంకెక్కడైతే వెయిటర్స్ కూడా ఉన్నారు, ఉన్నారనమాట. లేకపోతే ఇదివరకైతే మనమే బిల్ కట్టి మనం అక్కడి నుంచి తెచ్చుకోవాలి. సో వాళ్ళే ఇంకా పెద్ద హోటల్ లాగా చేసుకున్నారనమాట. ఇక్కడ బిర్యానీ కూడా పెట్టారన్న, నాకు తెలీదు. సో మెనూ ఇమ్మంటే ఇంకా అక్కడ ఉంది తెస్తానన్నారు వాళ్ళు. చూద్దాము ఏం పెట్టారనేసి లాస్ట్లో. సో ఫైనల్గా ఏమన్నా పెడితేనే ఆర్డర్ పెట్టుకుని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు. సో ప్రస్తుతానికైతే చికెన్ లాలీపాప్స్ను బిస్కెట్స్ అయ్యి పెట్టుకున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ నీసు అయితే తినరు కాబట్టి ఇంకా పిల్లలకి నాకు అనమాట.
సో 6 అయ్యి 6A అని పెట్టుకున్నాము. సో ఫైనల్గా అయితే ఇంకా తినేసి ఇంటికైతే బయలుదేరి వెళ్తామన్నమాట. అయిపోయినాకైతే ఫైనల్గా అయితే బయటకు వచ్చేసాము. ఇంకా బిర్యానీ పెట్టారంట, బిర్యానీ పార్సల్ తీసుకుని ఇంటికైతే వెళ్తున్నాము. వీడియో మార్నింగ్ నుంచి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇంకా బండి అయితే పార్కింగ్ చేశారు కదా, తీసుకొస్తున్నారనమాట. సో ఇంకా బయట కూర్చున్నాము. ఈ వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి మరి. Thank you for watching.